అత్తింటి వేధింపులతో హత్యకు గురైన తన కూతురు లత మృతదేహాన్ని కడసారి చూసుకునేందుకు పోగుల రాజేశంను న్యాయదేవత అనుమతించలేదు. కట్న పిశాచి కూతురుని చంపేస్తే ఆడకూతురు శవాన్ని చివరిసారి చూసుకునేందుకు కోర్టు అనుమతించలేదు. పౌర హక్కుల సంఘంలో ఉమ్మడి జిల్లా నుండి రాజేశం కోశాధికారిగా కొనసాగుతున్న ఆయనను ఛత్తీస్గఢ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఐదు రోజుల పాటు ఫ్రీజర్లోనే ఎదురు చూసిన లత తన తండ్రి చివరి చూపును నోచుకోలేకపోయింది. చివరికి వేలాది మంది గ్రామస్తులు, హక్కుల సంఘాల నాయకులు కదిలి వచ్చి ఆమెకు ఆత్మశాంతి కలిగించారు. రాష్ట్రం నలుమూలల నుండి సారంగాపూర్ మండలం రేచపల్లి గ్రామానికి హక్కుల సంఘాల నాయకులు, బంధుమిత్రులందరూ కదిలి వచ్చారు. పౌర హక్కుల సంఘం సభ్యుడు పోగుల రాజేశంను తొమ్మిది నెలల క్రితం ఛత్తీస్గఢ్ పోలీసులు అరెస్ట్ చేసి ఎన్ఐఏ కేసు నమోదు చేసి జగద్లాపూర్ జైల్లో నిర్బంధించారు. ఎందరో హత్యలు, అత్యాచారాలు, మోసాలు చేసి జైల్లో ఉన్నవారు తమ వారిని కోల్పోయిన సమయంలో న్యాయదేవత వారి పట్ల సానుభూతితో బెయిల్ ఇచ్చి అంత్యక్రియల కోసం అనుమతి ఇచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వీటిని దృష్టిలో ఉంచుకొని పోగుల రాజేశం కూడా న్యాయస్థానం ఒకటి రెండు రోజులు అవకాశం కల్పిస్తూ బెయిల్ ఇస్తుందని ఆశపడ్డారు. తండ్రి విడుదలను అనుమతించాల్సిందిగా కోరుతూ ఇక్కడ రేచపల్లి గ్రామంలో లతా మృతదేహంతో జాగరణ చేసిన కుటుంబానికి నిరాశ ఎదురైంది. న్యాయదేవత కాస్త రాజేశం విడుదల చేస్తే ఏ ప్రమాదం ముంచుకొస్తుందో అన్న ఆలోచనతో బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. దీంతో ఐదు రోజుల తర్వాత మంగళవారం లతకు రేచపల్లి గ్రామంలో వేలాది మంది కదిలి వచ్చి నివాళి అర్పించారు. లత వరకట్న హత్యకు కారకులైన భర్త, అత్తమామలను సోమవారమే పోలీసులు అరెస్ట్ చేశారు. కాగా పౌర హక్కుల సంఘాల వారు, బంధుమిత్రులు, సంఘాల వారు లతకు నివాళి అర్పిస్తూ రేచపల్లి గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. చుట్టాలు, బంధువుల కంటే చుట్టుపక్కల గ్రామాల వారు సైతం లత అంతిమయాత్రలో పాల్గొని విచారం వ్యక్తం చేశారు. పోగుల రాజేశం అరెస్ట్ అయి జైల్లో ఉండగా సంఘాలు ఏకమై కూతురి అంతిమయాత్రలో పాల్గొని తామున్నామంటూ లతా కుటుంబానికి వేలాది మంది అంతిమయాత్రలో తోడుగా నడిచారు. న్యాయస్థానం తీరును ఎండగడుతూ పౌర హక్కుల సంఘాల, విప్లవ రచయితల సంఘాల నాయకులు ఛత్తీస్గఢ్ ప్రభుత్వ తీరును తీవ్రంగా ఖండించారు.
తోటి పెళ్ళై మూడేళ్ళు అయితే ఒక ఆరు నెలల మంచుకున్నారు. ఆరు నెలల తర్వాత ప్రారంభమైంది వాళ్ళ కొట్లాట. ఒక పది సార్ల పంచాయతీలు అయినాయి. సారంగపూర్ పోలీస్ స్టేషన్ లో పంచాయతీ కూడా అయింది. అక్కడ ఫిర్యాదు చేస్తే నేను ఇంకోసారి తప్పు చేయను, కట్నం అడగను, నేను మంచిగా చూసుకుంటా, లతను ఎలాంటి ఇబ్బంది పెట్టా అని ఆమె మామ సంద వెంకటి, ఆమె భర్త లత భర్త సంద నాగరాజు పది మంది పెద్ద మనుషుల ముందట కాగితం రాసిచ్చి మాది పొరపాటు. పోగుల లత గత మూడేళ్ల క్రితం ఇదే ఇక్కడే మన రేచిపల్లి గ్రామంలో ఇదే టెంపుల్లో పెళ్లి చేసి రాజేష్ అన్న ఐదు లక్షల రూపాయల నగదు కట్నము, బంగారము, వెండి, ఇంట్లకు వంట సామాను, మంచాలు అన్ని కంచాలన్నీ ఇచ్చి పెళ్లి చేసిండు. మరి అంత మంచిగా గ్రాండ్ గా పెళ్లి చేసి ఇచ్చిన తర్వాత కూడా ఒక ఆరు నెలలు మంచిగా ఉన్న ఆ జంటను అత్త, మామ, ఆడబిడ్డ, భర్త ఆ నలుగురు కలిసి ఆరు నెలలకు స్టార్ట్ చేసిండ్రు. వరకట్నం, ఇంకా కట్నం, ఇంకా కట్నం. ఆ వరకట్న వేధింపులతోటి పెళ్ళై మూడేళ్ళు అయితే ఒక ఆరు నెలల మంచిగున్నారు. ఆరు నెలల తర్వాత ప్రారంభమైంది వాళ్ళ కొట్లాట. ఒక పది సార్ల పంచాయతీలు అయినాయి. సారంగపూర్ పోలీస్ స్టేషన్ లో పంచాయతీ కూడా అయింది. అక్కడ ఫిర్యాదు చేస్తే నేను ఇంకోసారి తప్పు చేయను, కట్నం అడగను, నేను మంచిగా చూసుకుంటా, లతను ఎలాంటి ఇబ్బంది పెట్టా అని ఆమె మామ సంద వెంకటి, ఆమె భర్త లత భర్త సంద నాగరాజు పది మంది పెద్ద మనుషుల ముందట కాగితం రాసిచ్చి మాది పొరపాటు. పోరాడదాం వరకట్న చావులకు వ్యతిరేకంగా, పోరాడదాం రాజ్య హింసకు వ్యతిరేకంగా, పోరాడదాం రాజ్య హింసకు వ్యతిరేకంగా.
చంపిన వెంటనే హంతకులను, పోగుల లతను చంపిన దోషులను వెంటనే, పోగుల లతను చంపిన దోషులను వెంటనే, పోగుల లతకు, పోగుల లతకు, పోగుల లతకు పోరాడదాం వరకట్నాలకు వ్యతిరేకంగా, పోరాడదాం వరకట్నాలకు వ్యతిరేకంగా, పోగుల లతకు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.